రేపే వరలక్ష్మి వ్రతము. వరలక్ష్మి వ్రతం రోజున మర్చిపోకుండా ఉప్పుతో ఇలా చేయండి. లక్ష్మీ కటాక్షం కలిగి బిచ్చగాడు సైతం కుబేరుడైపోతాడు. అలానే కాకుండా కోట్లు సంపాదించడం ఖాయమని మనకు పండితులు చెబుతున్నారు. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి, ఉప్పుతో ఈ పరిహారం చేయటం వల్ల మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. మీరు కూడా అందరిలాగే అప్పులు ఇచ్చే స్టేజ్కి వెళ్ళగలుగుతారు. అలానే కాకుండా అమ్మవారి అనుగ్రహం అనేది సులభంగా కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే కనుక ఈ విధంగా చక్కగా ఆచరించండి. అసలు ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి, అలానే కాకుండా మనకు ఎలాంటి యోగాలు కలుగుతాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన మానవ జీవితంలో మనకేంటంటే కనుక అప్పులు చాలా ఉంటూ ఉంటాయి కదా. అప్పులు తీరక మనం చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. ఎందుకు అప్పు తీరటం లేదు, ఎందుకు అసలు అప్పులు అనేవి అంటే ఎందుకున్నాయో అని మనం చాలా బాధపడిపోతూ ఉంటాం కదండి. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఇప్పుడు మనం చెప్పుకునే విధంగా ఈ పరిహారం అయితే ఖచ్చితంగా ఆచరించండి. ఈ విధంగా చేయటం వల్ల ఏంటంటే చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. మీ అప్పు అనేది తప్పనిసరిగా తీరిపోతుంది. మీకు అదృష్టం ఐశ్వర్యం అనేది కలుగుతుందన్నమాట. అన్ని విధాలుగా కూడా మీకు బాగుండటానికి అవకాశం అనేది ఉంటుంది అని కూడా మనకు పురాణం చెబుతుందన్నమాట. వరలక్ష్మి వ్రతం రోజున ఎవరైతే ఉప్పు పరిహారం రాత్రి సమయాలలో ఆచరిస్తారో వారికి ఎనలేని సంపద కూడా వారి సొంతం అవుతుందన్నమాట. వారికంతా కూడా శుభాలే జరుగుతాయి. వారి అప్పులు అనేవి తీరిపోతాయి. ఎన్ని కోట్ల అప్పున్నా సరేనండి ఖచ్చితంగా తీరిపోవటానికి అవకాశం అనేది అధికంగా ఉంటుంది అని కూడా మనకు పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా తప్పకుండా ఆచరించండి. ఉప్పు అంటే అమ్మవారికి చాలా ఇష్టం అండి. ఉప్పుతో చేసే పరిహారం అంటే కూడా లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఇలా ఉప్పుని తీసేసుకుని చక్కగా ఈ పరిహారం చేయాలి. అలానే కాకుండా ఏంటంటే మనము తప్పనిసరిగా అండి గుర్తుపెట్టుకోండి, కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఉప్పు పరిహారం చేస్తే మనంత అదృష్టవంతులు ఎవరు ఉండరనమాట. ఉప్పు సముద్రం నుంచి పుడుతుంది కాబట్టి సముద్రం లక్ష్మీదేవి పుట్టినిల్లు కావున ఉప్పుకు చాలా శక్తి ఉంటుంది. ఉప్పు నకారాత్మక శక్తులతో పాటు నెగిటివ్ ఎనర్జీని కూడా తీసేస్తుంది. ఉప్పు అన్ని విధాలుగా కూడా ఏంటంటే మనకు బాగా పనిచేయటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. ఉప్పు అనేది చాలా వరకు కూడా పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది, చాలా శక్తితోని కూడుకొని ఉంటుంది. కాబట్టి ఏంటంటే గనక ఉప్పు అప్పుని తీర్చేంత స్థితి ఉప్పుకుంటుందన్నమాట. కాబట్టి ఉప్పుతో అయితే పని చేయండి. ముఖ్యంగా ఈ వరలక్ష్మి వ్రతం రోజున ఏంటంటే గనక మీరు గుర్తుపెట్టుకొని సూర్యోదయానికి ముందే ఖచ్చితంగా నిద్ర లేవండి. లేచేసి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. అనంతరం వచ్చేసి ఏంటంటే గనక మర్చిపోకుండా తలస్నానము చేయండి. తలస్నానం అనేది షాంపూతో కంటే కూడా తలంటు స్నానము అంటే కుంకుడుకాయల రసంతో చేస్తే చాలా చాలా మంచిదనమాట. ఇలా తలస్నానము ఆచరించేసి ఆ తర్వాత ఏంటంటే ఉతికిన బట్టల్ని ధరించుకొని ఇంటికి చక్కగా ఏంటంటేనండి ఇంటిని ముస్తాబు చేసుకోండి. ఇంట్లో చెడు వాసన రాకుండా చూసుకోండి, మంచి వాసన వచ్చేలాగా చూసుకోండి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక రండి గుర్తుపెట్టుకోండి, ఈరోజు అంటే తప్పకుండా మీరు ఏం చేయండి అంటే కనుకనండి ఇలా ఉప్పుని ఇంటికి కొని తెచ్చుకోండి. పది రూపాయలు పెడితే మనకు ఉప్పు ప్యాకెట్ వస్తుంది. ఉప్పు ప్యాకెట్ని ఇంటికి తెచ్చుకుంటే మనకు అదృష్టము ఐశ్వర్యము కూడా కలుగుతుంది. అన్ని విధాలుగా కూడా బాగుంటుంది అనమాట. చాలా చాలా మంచి రిజల్ట్ అయితే మనం చూడవచ్చు అని చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి ఏంటంటే కనుక ఉప్పు పరిహారం తప్పకుండా ఆచరించండి. ఈ విధంగా ఆచరిస్తే మాత్రం మీకు అదృష్టం ఐశ్వర్యం కలుగుతుంది. ఈ రోజు తప్పనిసరిగా ఏంటంటే మీ స్థితికి తగ్గట్టే మీరు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించండి. ఆడంబరానికి పోయి అప్పు చేసి వరలక్ష్మి వ్రతాన్ని మాత్రం అస్సలు కూడా చెయ్యకండి. అలా చేస్తే అమ్మవారి అనుగ్రహం కలగదనమాట. అమ్మవారు ఏంటంటే కనుకనండి శాస్త్రాల్లో చెప్పబడే విధంగా ఏంటంటే అమ్మవారికి ఎవరైతే నిష్ట నియమంతో పవిత్రంగా భావించుకుని అంటే పద్ధతిగా ఎవరైతే వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారో వారికి తప్పనిసరిగా మంచి జరగటానికి, అమ్మవారి అనుగ్రహం అనేది కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. అంతేకాని మనం ఏదో గొప్పగా చెయ్యాలి, అలానే కాకుండా అప్పు చెయ్యాలి అని ఇలా చెయ్యకూడదనమాట. అలానే అమ్మవారికి ఒక మూడు రకాల పుష్పాలు, ఐదు రకాల నైవేద్యాలు, అలానే కాకుండా ఏంటంటే కనుక తాంబూలము, ఇవన్నీ కూడా కుంకుమ, పసుపు, గంధము, అలానే కాకుండా ఏంటంటే అక్షంతలు, పచ్చకర్పూరంతో అమ్మవారిని దీపధూప నైవేద్యాలతో చక్కగా పూజించుకోవాలి. ఇలా పూజా కార్యక్రమాలు చేసుకోవాలన్నమాట. ఇలా చేసేసుకుని అమ్మవారిని ఎవరైతే నిండు మనసుతో పూజిస్తారో వారికి తప్పకుండా మంచి జరుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. వరలక్ష్మి వ్రతం రోజున కూడా మనం ఏంటంటే కనుక మనం కూడా చక్కగా లక్ష్మీ రూపంగా భావించుకుని ఆ అమ్మవారి అనుగ్రహాన్ని మనం కూడా పొంది మన సంపాదన పెంచుకోవాలని, మనకు కూడా ఎల్లప్పుడూ కూడా సుఖ సంతోషాలు కలగాలని, అనారోగ్య సమస్యలు తీరిపోవాలని, ఆరోగ్య ప్రాప్తి కలగాలని మనం ఏంటంటే కనుకనండి అమ్మవారికి ఇష్టమైన రంగులో ఉండే చీరల్ని ధరించాలి. ఒకవేళ ఆ రంగులో లేకపోయినా పర్వాలేదు, మీ దగ్గర ఏదైతే ఉంటుందో ఆ చీరని అంటే ధరించండి. కానీ నిండుగా గాజులు వేసుకుని చక్కగా జడ వేసుకుని పూలు పెట్టుకొని మీరేంటంటే కనుక కాళ్లకు పసుపు రాసుకొని చక్కగా మెట్టెల్ని అలాగే మనకుండే పట్టీలని ధరించాలి. ఇలా కనుక ధరించుకుని మనం చక్కగా ఇంట్లో అంటే తిరుగుతూ ఉంటే ఆ లక్ష్మీ కలే వేరుంటుంది. తప్పనిసరిగా అమ్మవారు మనని అనుగ్రహించి మనకు కావలసినంత ఐశ్వర్యం ఇచ్చి మన ఇంట్లోనే తిష్ట వేస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ విధంగా తప్పనిసరిగా ఆచరించండి. ఇలా ఆచరించేసి ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి, జీవితంలో ఉండే కష్టాలను తొలగించుకోండి. అన్ని విధాలుగా కూడా మీకు బాగా ఉపయోగపడుతుందన్నమాట. వరలక్ష్మి వ్రతాన్ని ఈరోజు ఒకవేళ అంటే మనకు నార్మల్గా వరలక్ష్మి వ్రతం ఏంటంటే కనుక మనకు రెండవ శ్రావణ శుక్రవారం రోజు వస్తుంది కదండి. మీకు అంటే ఆచరించే సమయం లేదు, ఈ రోజు మేము చేసుకోవడం లేదు, మూడో వారం మేము చేసుకుంటామంటే కూడా ఈ నియమాలు అయితే ఖచ్చితంగా ఆచరించుకోవాలన్నమాట. అప్పుడు కూడా మనం ఇలాగే నియమాలను పాటించుకుంటూ పరిహారం కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుంది, చాలా అద్భుతమైన ఫలితాన్ని అయితే మనం చూడగలుగుతాం. కాబట్టి ఈ విధంగా అయితే చేసి ఫలితం అనేది పొందండి. ఇక ఆ తర్వాత ఈ రోజు ఏంటంటే కనుక పసుపు ప్యాకెట్, కుంకుమ ప్యాకెట్తో పాటు మనం ఏంటంటే కనుక అండి ఈ యొక్క రాళ్ళ ఉప్పు అంటే గల్లులు ఉప్పు అంటాం కదా, రాక్ సాల్ట్, అది ఇంటికి కొని తెచ్చుకోవాలన్నమాట. అది ఇంటికి కొని తెచ్చుకుంటే మంచి ఫలితం వస్తుందన్నమాట. ఎందుకంటే ఉప్పుని ఇంటికి తెచ్చుకుంటే అప్పు తీరుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, అమ్మవారి అనుగ్రహంతో సకల సంపదలు చేకూరుతాయి. అలానే కాకుండా ధనధాన్యాలకు లోటు లేకుండా కూడా ఉండటానికి కూడా ఆ అమ్మవారు మనని అనుగ్రహించటము జరుగుతుందన్నమాట. ముఖ్యంగా మీరు ఏం చేయండి అంటే కనుక ఉప్పుని తెచ్చుకుంటారు కదా, తెచ్చుకున్న తర్వాత ఆ ఉప్పుని ఏం చేయండి అంటే ఒక చిన్న ప్లేట్లో అండి, ఒక స్టీల్ ప్లేట్ని తీసుకుని అందులో పోసేసి గుప్పెడు ఉప్పుని అందులో పదకొండు లేదా పన్ పదకొండు రూపాయలు ఇరవై ఒక్క రూపాయని పెట్టేసి అమ్మవారి పటం ముందు పెట్టుకోండి. పెడితే పదకొండు రూపాయలు లేదంటే ఇరవై ఒక్క రూపాయి మీ ఇష్టం. పెట్టేసి ఏంటంటే కనుక మీరు అమ్మవారి పటం ముందు పెట్టుకోండి. ఇలా పెట్టిన ఈ డబ్బుని తీసేసి ఏంటంటే కనుక మన యొక్క డబ్బు ఉంటుంది కదా, మనం దాచుకునే డబ్బు ఉంటుంది. కొంతమంది సేవింగ్స్ కోసం డబ్బు పెట్టుకుంటూ ఉంటారు బీరువాలలో కదా, అక్కడ ఏంటంటే ఈ డబ్బుని పెట్టండి. ఉప్పులో పెట్టిన డబ్బుని ఏంటంటే కనుక అలా మనం దాచుకోవడం వల్ల, అలా మనం పెట్టుకోవడం వల్ల మనకు మంచి ఫలితం అనేది వస్తుంది, మన జీవితం అనేది మారిపోతుంది అనమాట మారిపోతుందన్నమాట. అలానే మన కష్ట ఐశ్వర్యాలు కూడా కలుగుతాయన్నమాట. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఈ రోజు ఏంటంటే కనుక ఈ ఉప పరిహారం ఖచ్చితంగా ఆచరించుకోండి. ఈ పరిహారం ద్వారా ఏంటంటే కనుక మనకు మంచి జరుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ముఖ్యంగా ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, ఉప్పు పరిహారం ద్వారా ఏంటంటే అప్పు అనేది తీరుతుంది, అప్పుల నుంచి మనం బయటపడగలుగుతాం, అనేక రకాల ఇబ్బందులు అనేవి లేకుండా ఉండటానికి కూడా పనిచేస్తుంది. కానీ ఈ పరిహారం ఏంటంటే సాయంత్రం పూట ఆచరించండి. సాయంత్రం పూట ఎవరైతే ఉప్పు పరిహారాన్ని చేస్తారో వారికి తప్పకుండా మంచి శుభ ఫలితాలు వస్తాయని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. ఒక్కసారి ఉప్పు పరిహారం చేసిన వారు ఏంటంటే కనుక అప్పుని ఖచ్చితంగా తీర్చుకోగలుగుతారు. అప్పుని తీర్చేసుకుని అప్పుల నుంచి బయటపడగలుగుతారు. అప్పు అనేది మానవ జీవితంలో లేకుండా వారికి సుఖ సంతోషాలు కలిగి చక్కటి యోగాలు కూడా ప్రాప్తిస్తాయని కూడా మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఇలా ఈ విధంగా ఉప్పు పరిహారం చేయండి. ఉప్పుని తెచ్చుకున్న తర్వాత ఒక చిన్న గాజు బౌల్ కానీ లేదంటే నార్మల్గా ఒక ప్లాస్టిక్ దైనా సరే పర్వాలేదు తీసుకోవచ్చు. తీసుకొని ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు అనమాట. అలా చేసుకుంటే మానవ జీవితంలో ఉండే అప్పు అనేది తీరిపోతుంది, అప్పులు ఇచ్చే స్థాయికి ఎదగగలుగుతారు. అప్పు అనేది లేకుండా సుఖంగా సంతోషంగా ఉండటానికి, అలానే కాకుండా ఏంటంటే చాలా అద్భుతమైన ఫలితం రావటానికి, డబ్బు అనేది ఆకర్షించటానికి, డబ్బుకు సంబంధించిన సమస్య అనేది తొలగిపోవటానికి అవకాశం అనేది ఉంటుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక ఈ పరిహారానికి చాలా చాలా ప్రాధాన్యత ఇస్తారు. ఇది చాలా చాలా శక్తివంతమైనది అని కూడా నమ్ముతూ ఉంటారు. కాబట్టి ఏంటంటే ఇలా ఈ ఉప్పు పరిహారం అయితే తప్పకుండా ఆచరించండి. ఈ రోజు ఏంటంటే పరమ పవిత్రమైన రోజు, అలానే కాకుండా ఎంతో మహిమాన్వితమైన రోజు, అలానే వచ్చేసి శుక్రవారానికి చాలా శక్తి ఉంటుందని కూడా మనం నమ్ముతూ ఉంటాము. అలానే కాకుండా తిథి, వార, నక్షత్రం బాగా కలిసి వస్తే కూడా శుక్రవారం చాలా శక్తివంతమైనదిగా కూడా మారుతూ ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే ఆ వరాలను ఇచ్చే వరలక్ష్మీదేవి అంటే ఆ అమ్మవారు యొక్క అనుగ్రహం కూడా మనం కలగాలంటే ఖచ్చితంగా ఈ పరిహారం చేయాలి. ఆమె యొక్క అనుగ్రహంతో మన అప్పంతా కూడా తీరిపోవాలంటే ఖచ్చితంగా చేయాల్సిన పరిహారం అని మనకు పండితులు కూడా చెబుతున్నారనమాట. ఇలా ఏంటంటే గనక ఇలా ఒక బౌల్ని తీసుకుని అందులో చక్కగా నిండుగా ఉప్పుని పోసేసి ఆ తర్వాత అందులో ఒక రూపాయి బిళ్ళని పెట్టి అనంతరం వచ్చేసి కొన్ని నల్ల నువ్వులు ఉంటాయి కదండి, నల్ల నువ్వులని ఖచ్చితంగా వాడాలి. నల్ల నువ్వులు లేకపోతే నల్ల ఆవాలనైనా సరే తీసుకోండి. ఆ తర్వాత చిటికెడంత కుంకుమ పసుపుని ఆ ఉప్పులో పోసేయండి. రూపాయి బిళ్ళని పెట్టేసి ఆ యొక్క అంటే బౌల్ ఉంది కదా, అది మీరు చేతిలో పట్టుకొని మీ అప్పు తీరాలని, అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళాలని, అప్పు అనేది ఉండకూడదని, అప్పు అంటే చెయ్యకూడదని జీవితంలో ఇలా మీరు సంకల్పం చెప్పుకోవాలి. చెప్పేసుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక చక్కగా మీ యొక్క పూజ గదిలోనే ఉప్పు పాత్రని పెట్టుకోండి, అంటే ఉప్పు బౌలు పెట్టుకోండి. ఉప్పు కూడా మనకేంటంటే కనుక చెడుని తీసేసుకుంటుంది. చేతిలో పట్టుకున్నప్పుడు మన యొక్క జీవితంలో ఏదైతే చెడు సమస్య ఇబ్బంది పెడుతుందో ఆ చెడంతా కూడా ఆ ఉప్పు లాగేసుకుంటుంది. అలా లాగేసుకున్న ఉప్పుని మనం ఖచ్చితంగా ఏంటంటే కనుకనండి చక్కగా మన పూజ గదిలోనే మనం పెట్టుకోవాలి. అలా పెట్టడం వల్ల ఎలాంటి చెడు అనేది రాదు, ఇబ్బంది అనేది ఉండదు. అలానే కాకుండా ఏంటంటే కనుక అప్పు అనేది తీరిపోతుంది. అందరిలాగే మనం కూడా అప్పులు ఇచ్చే స్థాయికి ఎదగటానికి, అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళటానికి అవకాశం అనేది అధికంగా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విధంగా అయితే తప్పకుండా ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే ఇబ్బందులన్నిటిని కూడా తొలగించుకోండి. ఈ చిన్న పరిహారం కానీ మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. చాలా చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెట్టి మీ జీవితాన్ని మారుస్తుందని చెప్పొచ్చు. మీ యొక్క స్థితిగతిని కూడా మెరుగుపరిచేలాగా చేస్తుంది. మీకు చాలా వరకు కూడా చాలా మందికి కూడా అప్పులు ఉంటాయండి. మనకేంటంటే సంపాదించిన ధనము మిగలకనో, లేదంటే గనక మనకు సంపాదించింది సరిపోకనో, లేదంటే మనం ఏదో ఒక రకంగా ఇంకా మనం ఏంటంటే అప్పు చేస్తాం. అప్పు చేసినప్పుడు ఆ అప్పుకి వడ్డీలు కట్టి కట్టి అలసిపోతూ ఉంటాం. కానీ అప్పు ఏంటంటే కనుక తీరనే తీరదనమాట. అసలు అప్పు ఎందుకు తీరటం లేదు అని కూడా మనము బాధపడిపోతూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఏంటంటే కనుక ఈ పరిహారం బాగా ఉపయోగపడుతుంది, బ్రహ్మాండంగా పనిచేస్తుంది. కాబట్టి ఏంటంటే ఇలా తీసేసుకున్న ఈ ఉప్పుని మీరు ఏంటంటే కనుక ఈ విధంగా ఈ వస్తువులు వేసుకొని పెట్టుకోండి. గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ కూడా చాలా చాలా శక్తివంతమైనవి, చాలా పవర్ఫుల్ వస్తువులు అని చెప్పొచ్చు. ఇలా ఈ వస్తువులను పెట్టేసుకొని మనము ఆ తర్వాత ఏంటంటే ఈ యొక్క బౌల్ ఉంటుంది కదా, ఇది రాత్రంతా కూడా పూజ గదిలోనే పెట్టుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఏంటంటే మరుసటి రోజు అంటే మనం వరలక్ష్మి వ్రతం రోజు రాత్రంతా కూడా మనం పెట్టుకున్న తర్వాత ఇంకా అనంతరం ఏంటంటే మరుసటి రోజు శనివారం రోజు ఈ ఉప్పుని తీసేసి ఏం చేయండి అంటే కనుక ఉప్పుని ఏదైనా సరే దూరంగా పడేయండి, లేదంటే చెట్టు మొదట్లో పోసేయండి, కానీ ఇంట్లో పోసుకోకండి. ఆ రూపాయి బిల్లని ఎవరికైనా సరేనండి దానంగా ఇవ్వండి. ఒకవేళ పోసే వీలు లేకపోయినా, పెట్టే వీలు లేకపోతే దాన్ని తీసుకెళ్ళి ఏదైనా దేవతా వృక్షం, వేప చెట్టు, మర్రి చెట్టు, అలానే కాకుండా ఏంటంటే మనకు ఇలా రావి చెట్లు ఉంటాయి కదా, అక్కడికి తీసుకెళ్ళి ఏంటంటే కనుక ఆ ఉప్పుని పాతి పెట్టండి. ఇలా కూడా ఏంటంటే మీకు ఫలితం వస్తుంది. ఇలా కూడా మీ జీవితం అనేది మారిపోయి మీకు అదృష్టము, ఐశ్వర్యము కలుగుతుంది. అన్ని విధాలుగా కూడా బాగుంటుంది. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. కాబట్టి ఈ విధంగా అయితే ప్రయత్నించండి. తప్పకుండా ఈ పరిహారం చేసిన తర్వాత మీ అప్పు అనేది తీరిపోతుంది. అప్పుల నుంచి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా బయటపడగలుగుతారు. అలానే వచ్చేసి ఏంటంటే కనుక మీకు ఇబ్బందులు ఉండవన్నమాట. ఈ పరిహారం చాలా చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ విధంగా అయితే తప్పకుండా ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొంది మీ జీవితాన్ని మార్చుకోండి, అప్పు అనేది తీర్చుకోండి. ఈ యొక్క పరిహారం ద్వారా ఏంటంటే మానవ జీవితంలో ఉండే అప్పుని తీర్చేయడానికి ఉపయోగపడే పరిహారం అని చెప్పుకోవచ్చు. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక రండి గుర్తుపెట్టుకోండి, ఈ వస్తువులు ముఖ్యంగా ఈ వరలక్ష్మి వ్రతం రోజు ఏంటంటే చాలామంది కూడా మన ఇంట్లో మనము అంటే తాంబూలం ఇస్తాము, కుంకుమ పసుపు ఇలాంటివి ఇస్తాము, అరటిపళ్ళు పెడతాము. అలానే కాకుండా ఏంటంటే గాజులు, రైక ముక్క, ఒక్కలు, పసుపు కొమ్ములు, తమలపాకులు ఇవన్నీ కూడా పెట్టి మనం తాంబూలం ఇస్తాము. ఇచ్చినప్పటికీ కూడా ఏంటంటే ఈరోజు అంటే శుక్రవారం, అలానే కాకుండా వరలక్ష్మి వ్రతం కదా, కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుక మీ ఇంటికి ఎవరైనా సరే పాల కోసమో, పెరుగు కోసమో, తోడు కోసం వస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్లకు అంటే ఖచ్చితంగా అండి ప్రాణం పైన గుర్తుపెట్టుకోండి, ఈ తప్పులను మాత్రం చేయకండి. అలా చేస్తే మాత్రం ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది, ఎప్పటికీ కూడా రాదనమాట. ఎన్ని పూజలు ఎన్ని వ్రతాలు నోములు చేసుకున్నా కానీ అమ్మవారైతే మీ ఇంటికి రావటం అనేది కుదరదనమాట. కాబట్టి ఏంటంటే కనుక మీరు ఈ విధంగా ఆచరించుకోండి. గుర్తుపెట్టుకుని చక్కగా మీరు ఏం చేయండి అంటే కనుక ఎవరైనా సరే మన దగ్గర వాళ్ళు కావచ్చు, మన ఏరాలే కావచ్చు, మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే, మన పక్కన వారు, మనకు అంటే ఇరుగింటి పొరుగింటి వాళ్ళు ఉంటారు కదా, చాలామంది ఏం చేస్తారంటే కనుక తోడు కోసం పెరుగు తీసుకుంటారు. ఇయ్యకండి. పెరుగు అనేది లక్ష్మీదేవి కారకం అనమాట. అమ్మవారి యొక్క అంటే కారకం అని చెబుతూ ఉంటారు. కాబట్టి ఏంటంటే ఆ పెరుగును తోడు ఇవ్వకూడదు. లక్ష్మీదేవి పాలకడల నుంచి ఉద్భవించింది కాబట్టి, అంటే పాలకడల నుంచి అమ్మవారు పుట్టింది కాబట్టి ఏంటంటే కనుక పాలను ఎప్పుడు కూడా మనం దానం చేయకూడదు. ముఖ్యంగా ఈ శుక్రవారం రోజైతే ఇవ్వకూడదండి. కాబట్టి ఏంటంటే పాలను ఇవ్వకండి, చింతపండుని ఇవ్వకండి, నూనెని కానీ లేదంటే కనుక ఇంట్లో రాళ్ళ ఉప్పుని కానీ పసుపుని కానీ ఇవి మాత్రం ఎవ్వరికి బదులుగా ఇవ్వకూడదు. ఇచ్చారో ఇక మీకు ఇబ్బందులే ఇబ్బందులు వస్తూ ఉంటాయన్నమాట. లక్ష్మీదేవి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది, మీకు ఐశ్వర్యం తగ్గిపోతుంది, ధన సంపాదన అనేది అస్సలు కూడా ఉండదన్నమాట.